బాటిల్స్ ఇవి, అంటే దీంట్లో వాటర్ తీసుకొచ్చుకునేవారు. ఇది చూసుకోండి, ఇది దీపం అన్నట్టు. ఇగో దీపాంతి, ఇక్కడ పైన ఇక్కడ ఆయిల్ పోసి దీపం పెట్టుకునేది. గండ్రగొడ్డలి, గండ్రగొడ్డలి చూడండి ఏ విధంగా ఉందనేది. ఈ కాలంలో ఇలాంటి గుడ్డలు అయితే ఎవరు తయారు చేయడం లేదు. పగిడిద్దరాజు చెవి పోగు అంట, ఒకసారి చూడండి, వైట్ కలర్ తెల్లది ఉన్నది. పగిడిద్దరాజు చెవి పోగు. పగిడిద్దరాజు అంటే ఎవరంటే సమ్మక్క భర్త. అతను medaram జాతరలో ఏ విధంగా అయితే ప్రజలు వస్తూ ఉంటారో, ప్రజలు జంపన్నవాగు దగ్గర స్నానం చేస్తున్న ప్రజలు గిరిజనులు ఇలానైతే ఈ నూనెలు పెట్టుకుని బంగారం సంబంధించిన ఇది చూడొచ్చు. మట్టి కంచుడు, ఇత్తడి బిందె, ఇలాంటివి నేను కూడా చూశాను. ఆ కాలం నాటి మంచం ఇది, అంటే నవారు కాదు, ఇది ఉపయోగపడాలి. ఇప్పుడు చూడండి ఏ విధంగా అయితే వాళ్ళు డ్యాన్స్ చేశారు. హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel Naa anukshanam santhosh. So friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇప్పుడు మనం medaram జాతరకు వెళ్ళి వచ్చిన తర్వాత మనకి పక్కగా అయితే వచ్చి ఆదివాసుల మ్యూజియం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆ కాలంలో ఆదివాసులు ఎలా నివసించేవారు, వాళ్ళు ఏవేమి వ్యవసాయ పరికరాలను వాడేవారు అనేది అన్ని విషయాలు ఇందులో ఉంటాయని తెలుసుకున్నాం. సో ఇప్పుడైతే ఇక్కడ చూడండి, మనకు ఒకప్పుడు ఇలా ఆదివాసీ గ్రామాలలో ఇలాంటి గుడిసెలు ఉండేవి అని అయితే చెప్తుంటారు. నేను కూడా చూసాను, చాలా వరకు బాగుండేది. సో ఇలా రండి ఒకసారి ఎలా ఉందనేది. ఇలాంటి ఇంట్లో ఉంటే చాలా చల్లగా మరీ బాగుంటుంది అని అయితే అనుకున్నాను. ఇన్ని రోజుల తర్వాత ఇలాంటి నిర్మాణాలు అయితే ఇప్పుడు చూస్తున్నాను, ఒకసారి చూడండి. సో ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి. చూడండి, ఒక్క పర్సన్కి టెన్ రూపీస్ అంట ఇది టికెట్. ఇద్దరం అయితే టికెట్ తీసుకున్నాము. లోపలికి రండి, లోపల ఏ విధంగా ఉంటుంది అనేది అన్ని చూద్దాం. నిలువెత్తు బంగారం అంటూ ఉంటారు. ఇలా ఒక మనిషి ఇటు సైడ్ కూర్చుంటే అటు సైడ్ బంగారం పెడతారు. ఇదంతా అడవి ప్రాంతం. సమ్మక్క గ్యాలరీ అని ఉంది చూడండి ఒకసారి. హాయ్. సో ఇక్కడ చూడొచ్చు మీరు, అంటే పూర్వీకులు ఏమేమి వస్తువులు వాడేది అనేది. ఇగో ఇది చూడండి, ఇగో ఇక్కడ తెడ్డు అని కూడా ఉన్నది, ఇక్కడ అంబరి బుర్ర అని ఉంది. ఒకసారి ఇవన్నీ చూడండి లోపల ఎలా ఉన్నాయని.
ఇది పువ్వులు తీసుకొచ్చుకోవడానికి బుట్టలు. ఇప్పటికి కూడా ఈ కొన్ని డిజైన్స్ అనేది చేసి అక్కడక్కడ అయితే అమ్ముతూ ఉంటారు. కాకపోతే ఆ కాలంలో సమ్మక్క అమ్మవారు వాడిన వస్తువులు, అలాగే గిరిజన ప్రాంతాల్లో వాడిన వస్తువులు అన్నీ ఇక్కడ పెట్టారు మ్యూజియం లాగా. ఇగో ఇటు సైడ్ చూడండి, బాటిల్స్ ఇవి, అంటే దీంట్లో వాటర్ తీసుకొచ్చుకునేవారు. ఇగో ఇక్కడ ఉన్నాయి చెక్కండి చూడండి, చెక్క పీట అంటే ఇలాంటివి మనం చూసాము నేను కూడా. ఇవన్నీ వాటర్ తెచ్చుకోవడానికి. ఇగో దీని స్టోరీస్ ఇక్కడ ఉన్నాయి. ఇగో ఇగో ఇక్కడ కూడా నేల పీట, బుర్రకాయ. ఇగో ఇటు చూసుకోండి, ఇది దీపం అన్నట్టు. ఇగో దీపాంతే, ఇక్కడ పైన ఇక్కడ ఆయిల్ పోసి దీపం పెట్టుకునేది. ఇగో ఇది దీపాంతే. ఇది వస్త్రాలు, ఇది ల్యాంపు బేస్, దీపాంత చెక్క, వినసకర్ర, నెమలికలు, సమ్మక్క బుర్రకాయ, ఇనుమ దీపాంత, హనుమంతుని మొలతాడు, నెమలి దీపం, అక్కుంగూడు, మువ్వలు, ఆడెరాల కుండ, బోనం, గండ్రగొడ్డలి. గండ్రగొడ్డలి చూడండి ఏ విధంగా ఉందనేది. ఇప్పుడు ఈ కాలంలో ఇలాంటి గుడ్డలు అయితే ఎవరు తయారు చేయడం లేదు. ఈ రాచకత్తి, ఇది చూడండి రాచకత్తి, ఇవి చూడండి. పగిడిద్దరాజు చెవి పోగు అంట. ఒకసారి చూడండి, వైట్ కలర్ తెల్లగా ఉన్నది. పగిడిద్దరాజు చెవి పోగు. పగిడిద్దరాజు అంటే ఎవరంటే సమ్మక్క భర్త, అతని చెవి పోగు. పగిడిద్దరాజు గుర్రం, ఇది బోనం, ఇది మువ్వలు, ఇది గంట, గోవిందరాజు రాయి, తూత కొమ్ము, గజ్జల పట్ట. గజ్జలు కూడా చూడొచ్చు మీరు. అదేవిధంగా ఇటు సైడ్ చూడండి, medaram జాతరలో ఏ విధంగా అయితే ప్రజలు వస్తూ ఉంటారో, ప్రజలు జంపన్నవాగు దగ్గర స్నానం చేస్తున్న ప్రజలు, గిరిజనులు ఇలా నెత్తికి నెమలు పెట్టుకుని బంగారం సమర్పించేది, అమ్మవారికి పూనుకునే అన్ని ఇక్కడ ఉన్నాయి. ఇంకా అటు సైడ్ రండి చూద్దాం.
ఇది చూడొచ్చు, మట్టి కంచుడు, ఇత్తడి బిందె, ఇలాంటివి నేను కూడా చూశాను. ఉన్నది చూడండి, ఇత్తడి బిందె అంటే మనం చూసినాం, కంచు బిందె అనేది నేనైతే చూడలేదు. కంచు గిన్నె, కంచు గిన్నె, రోకలి, కంచు చెంబు, ఇత్తడి చెంబులు, సోలా, అరసోలా, ఇసుర్రాయి. ఇసురాయి అనేది అయితే మనం చూస్తూ ఉంటాము. ఇవన్నీ వీటికి సంబంధించిన ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఇచ్చారు. ఇంటి సామాగ్రి. అలాగే చూడండి, ఆ కాలం నాటి ఆ కాలం నాటి మంచం. ఇది అంటే నవారు కాదు, ఇది ఏమంటారండి, ఆహా, గిరిజనుల పద్ధతులే పద్ధతులు అండి. నేను గిరిజనుల వాళ్ళ ఇల్లులు కూడా చూశాను. చాలా అంటే చాలా ఎలాంటి ఇటుక సిమెంట్ లేకుండా కట్టెలతో కర్రలతో నిర్మించుకోబడుతుంది. బాగున్నాయి. ఒకసారి మీరు కూడా చూడొచ్చు. బుట్టలు, స్మాల్ బాస్కెట్స్ అంట. ఈ బుట్టలు అయితే మనం చూస్తూనే ఉంటాము. ఈ గంప చూడండి, చాటలు, ఉయ్యాల. ఇలాంటి ఉయ్యాలలు అయితే ఇప్పుడు చిన్నపిల్లలకైతే లేవు, ఇది పూర్వీకులదే అనుకుంటా చెప్పచ్చు. కత్తిపీట చూడండి, కత్తిపీట అంటే ఇలపీట అంటారు చూడండి, అది. సిరి చేపలు, ఉట్లు అంటే మనం ఏదైనా వంట చేసుకునే అన్ని పైకి పెట్టుకోవడానికి ఉట్లు అంటారు చూసారా, అవి ఇవి. ఇటు సైడ్ రండి, వ్యవసాయానికి చాలా ఉపయోగపడే నాగలి. నాగలి ఇప్పటికి కూడా వ్యవసాయంలో ఉపయోగిస్తారు. కాకపోతే ఆ కాలంలో ఇవన్నీ పరికరాలు గిరిజనులు, సమ్మక్క వాళ్ళ గ్రామ ప్రజలందరూ వాడేవారు అనేది చెప్తూ ఉంటారు. ఇటు సైడ్ చూడండి, ఒడిసేలా అని ఉంది, ఇత్తడి బొనగ, గుణపం, పార, చిన్న బాడిసె, గొడ్డలి, జల్లెడ, కత్తి, పొలికర్ర.
నిజంగా డోర్ లాగానే ఉంది, కాకపోతే ఇవన్నీ వేటి ముట్టుకోవద్దు, తరతర భావిత తరాలకి ఇవి ఉపయోగపడాలి. సో చూడండి ఏ విధంగా అయితే వాళ్ళు డ్యాన్స్ చేసి నృత్యాలు నేర్చుకున్నారు గిరిజనులు అనేది మనం చూడొచ్చు. ఇంకో ఇది కూడా ఒరిజినల్ చూడండి. సో వీడియో ఎలా ఉందండి, బాగుందా, నచ్చిందా? నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో మీకు నచ్చిందా నచ్చలేదా అనేది మాత్రం కింద కామెంట్ చేసి తప్పకుండా అయితే చెప్పండి. సో మనం ఇప్పటి వరకు మన ఈ medaram jatara వీడియోలు అయితే కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ మన ఛానల్లో ఇంకో మంచి వీడియో అయితే తప్పకుండా వస్తుంది. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Naa anukshanam santhosh.